మోక్ష మార్గంలో ప్రయాణించే మనకు ఈ మానవ దేహం నావగా ఉంది. ఈ నావ ద్వారానే మనం అవతలి తీరం అంటే బ్రహ్మతీరం చేరుకోవాలి కదా ఎవరమైనా. మనలో ఉన్న మనసుకు ఆ మార్గంలో ప్రయాణించాలి అంటే మనసుకు దైవీ సంపద గాలులు తగులుతున్నాయా, రాక్షస సంపద గాలులు తగులుతున్నాయా, అంటే అనుకూల గాలులు తగులుతున్నాయా, ప్రతికూల గాలులు తగులుతున్నాయా అని చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. గీత పదహారవ అధ్యాయం అంతా ఇదే బోధిస్తుంది. దైవీ సంపద్గుణాలు, రాక్షస సంపద్గుణాలు. మనలో దైవీ సంపద గుణాలు అనే మంచి గాలులు తగులుతున్నాయా, రాక్షస సంపద గుణాలు అనేటువంటి ప్రతికూల గాలులు తగులుతున్నాయా అనేది ఎవరికి వాళ్ళం చెక్ చేసుకోవాలి. కాబట్టి మనసు అనేటువంటి వస్తువుని వివేకంతో గమనిస్తూ దాన్ని కాపాడుకోగలిగితే ఆ మనసు ప్రమాదాల్లో పడిపోకుండగా, సుడిగుండాల్లో పడిపోకుండగా జీవితాన్ని కాపాడుకునే అవకాశం ఏర్పడుతుంది. అందరం మిత్రులారా, మనసు అనే నావతోనే ప్రయాణం చేస్తూ ఉన్నాము. ఇదంతా జీవన విధానంలో చక్కగా పయనించడానికి పనికి వచ్చే అంశాలు. ఇక ఇక పారమార్థికాన్ని చేరుకోవడానికి అంటే జ్ఞానపరమైనటువంటి పారమార్థికాన్ని చేరుకోవడానికి శ్వాస అనేటువంటి నావను భగవంతుడు ప్రసాదించాడు అందరికీ కూడా. నాయన రా, పడవలో కూర్చో, తీసుకువెళ్తా అని మనకి అందరికీ శ్వాస అనేటువంటి నావని భగవంతుడు ప్రసాదించాడు. నాయన రా, పడవలో కూర్చో, తీసుకువెళ్తా. ఎక్కడికి? ఆ బ్రహ్మము యొక్క తీరానికి, ఆ ఆత్మ యొక్క తీరానికి, ఆ స్వస్వరూపము యొక్క తీరానికి. అందుకే ఏమన్నారయ్యా అంటే, పడవెళ్ళిపోతుందిరా ఓ మానవుడా, దరిచేరే దారేదిరా, నీ జీవితము చెరసాల పాలాయేరా అన్నారు. పడవెళ్ళిపోతుందిరా బుడగ వంటి బ్రతుకు, బుడగ వంటి బ్రతుకు ఒక చిటికెలోన చిటుకు, ఇది శాశ్వతమని తలచే ఊరా, నీవెందుకని మురిసే ఊరా, నువ్వు దరిజేరే దారి వెదకరా ఓ మానవుడా.
హంస ధ్యానం మరువవద్దురా ఓ మానవుడ, శ్వాస ధ్యానం మరువవద్దురా. అంటే ఇక్కడ అర్థం జీవితం వెళ్ళిపోతూ ఉంది, పడవెళ్ళిపోతుంది రా మానవుడు అంటే జీవితం వెళ్ళిపోతూ ఉంది, రోజు రోజుకి కాలం తరిగిపోతూ ఉంది. నీ వయసు ఎంతో అన్ని సంవత్సరాలు గడిచిపోయాయి నీకు. పడవెళ్ళిపోతుందిరా ఓ మానవుడా, దరిచేరే దారేదిరా, నీ జీవితము చెరసాల పాలాయరా. అంటే చెరసాల అంటే భవసాగరంలో పడిపోవడం, జనన మరణాలు అనేటువంటి భవసాగరంలో పడిపోవడమే చెరసాల. నీ జీవితము చెరసాల పాలాయరా. ఇక్కడ విజ్ఞాన నావ అన్నప్పుడు ఈ శ్వాస అనేటువంటి నావ, ఈ హంస అనేటువంటి నావ, ఆ నావ నడిపేటువంటి వాడు ఎవరో? ఈశ్వరుడు. ఈశ్వరుడు భజతాం ప్రీతిపూర్వకం, ప్రీతిపూర్వకంగా నువ్వు ఆ నావ మీద కూర్చోవయ్యా అర్జున చాలు. ఏమండి, ప్రీతిపూర్వకంగా నువ్వు ఆ నావ మీద కూర్చోవయ్యా చాలు, నేను తీసుకుపోతా. ఎక్కడికి? దదామి బుద్ధియోగం తం ఏన మాం ఉపయాంతితే. ఏనం దేని చేత నన్ను పొందగలవో, దేని చేత నన్ను అంటే నా స్వరూప స్థితిని పొందగలవో, అంటే దేని చేత నీ స్వరూప స్థితిని పొందగలవో, దేని చేత ఆ బ్రహ్మ బ్రాహ్మీ స్థితిని పొందగలవో, ఆ స్వరూప స్థితిని పొందింపజేసే విధానముగా నేనే నిన్ను తీసుకెళ్తా, నేనిస్తానయ్యా నీకు బుద్ధి యోగాన్ని అంటే. కానీ నువ్వు భజతాం ప్రీతిపూర్వకం, ప్రీతిపూర్వకంగా ఏ నావైతే భగవంతుని ద్వారా ప్రసాదింపబడిందో ఆ శ్వాస అనేటువంటి నావ మీద కూర్చోవయ్యా చాలు, నేను తీసుకుపోతాను. కనుక నువ్వు చేసే పని ఏంటి? ఏమీ లేదు, ఆ నావలో కూర్చోవడమే అంతే. ఊరక ఉన్నవాడు ఉత్తమ యోగిరా విశ్వదాభిరామ వినురవేమ. ఊరక ఉన్నవాడు ఉత్తమ యోగిరా విశ్వదాభిరామ వినురవేమ. ఏం చెయ్యాలయ్యా? ఏం చెయ్యొద్దు, ఊరక ఆ శ్వాస మీద కూర్చో చాలు, ఆ శ్వాస అనేటువంటి నావలో ఉండు చాలు, ఊరక శ్వాసను గమనిస్తూ కూర్చుంటే చాలు అంతే. ఆ యొక్క నావ ఈశ్వరుడు నడుపుతాడు, అంతర్ముఖంగా ప్రయాణము చేయిస్తాడు, బ్రహ్మ తీరాన్ని ఆయన తీసుకెళ్తాడు, ఆత్మ తీరాన్ని ఆయన తీసుకెళ్తాడు. బ్రహ్మములో నిన్ను వదిలిపెట్టేస్తాడు, ఆత్మలో నిన్ను వదిలిపెట్టేస్తాడు. బ్రహ్మ తీరములో, ఆత్మ తీరములో, స్వస్వరూప తీరములో వదిలిపెట్టేస్తాడు. ఆ విధంగా వదిలిపెట్టినప్పుడు ఉన్నటువంటి యొక్క బ్రహ్మానంద స్థితియే అది. అదే పరం బ్రహ్మ నిత్యం తదేవ త్వం అస్మి. అదే పరం బ్రహ్మ నిత్యం తదేవ అహం అస్మి.